ఆశించకు, నాకు సమర్పించు. ఆ ఫలం అడుగుతున్నాడు. ఫలం అంటే పండు కాదు, ఫలం అంటే ఫలితం. అంటే భగవంతుడు మన దగ్గర ఉన్న వాటిని అడుగుతుండు, తన ఇచ్చిన వాటిని అడుగుతలే. ఆకు ఆయనని ఇచ్చిండు, పువ్వు ఆయనని ఇచ్చిండు, పండు ఆయనని ఇచ్చిండు. అవి ఆయన ఇచ్చిండు, ఆయన అడగడు. మన దగ్గర ఉన్న ఏంటి? స్వచ్ఛమైన మనస్సు, వికసించిన బుద్ధి, చేసిన కర్మ ఫలితం. ఇవి మనయా కాదా? అవి అడుగుతున్నాడు. చూడండి ఎంత గొప్పగా ఉంది ఈ శ్లోకం. అంటే మనకు గీత అర్థం కావాలంటే మన లోపలికి మనం ప్రయాణం చేయాలి, దాని పేరే ధ్యానం. ఇప్పుడు అర్థమైందా? భగవంతుడు ఇచ్చినవి పెట్టడం గొప్ప కాదు, భగవంతుడు ఏం అడుగుతుండో తెలుసుకొని స్వచ్ఛమైన మనసు, దానికి ఏ ఖర్చు లేదండి. ఉందా? మీరు ఇక్కడ ఏమన్నా డబ్బులు కట్టిన్లా? మరి స్వచ్ఛమైన మనసుని ఎలా చేసుకోవాలో మార్గం చెప్పబడుతుంది ఇక్కడ. అది గీతలో భగవంతుడు చెప్పిండు, మనం ఎవరమో వచ్చి చెప్పేదందుకు అర్హత లేదు. ఏం చెప్తున్నాడు గీతలో భగవంతుడు చెప్తున్నాడు కాబట్టి ఆ గీతని మనం చదువుకొని అంతరంగంగా అర్థం చేసుకొని 10 మందికి పంచడం భగవంతుని ద్వారా పంచబడుతుంది ఇది. అంటే అది ఇచ్చిండు కాబట్టి మనం చదువుకోవాలి, తెలుసుకోవాలి. అందుకనే మన దగ్గర ఉన్నాయి అడుగుతున్నాడు ఆయన. భగవంతుణ్ణి మనం అడుగుతున్నాం అనుకుంటున్నాడు, భగవంతుడు మనల్ని కూడా అడిగిండు గీతలో. అదే పత్రం పుష్పం ఫలం తోయం. పత్రం అంటే నిర్మలమైన మనస్సుతో పెట్టమంటుండు. నిర్మలమైన మనస్సు అయినాక ఇంకా అదే దాంతోనే సమర్పిస్తాం కాబట్టి నిర్మలమైన మనస్సు, వికసించిన బుద్ధి, మంచి కర్మలు చేయడం. ఇది ఈరోజు ఏం కర్మ? మంచిదా చెడ్డదా? ఈ ఫలం పరమాత్మకి సమర్పించడమే ఫలం. తోయం అంటే ధ్యానంలో నిద్రలో తీసుకునే శక్తి పేరే తోయం. దాని పేరు ఆకాశగంగా. అంటే మనం నీళ్లు, తోయం అంటే ఏంటమ్మా? నీరు. మనం శివలింగం మీద నీరు పోస్తున్నాం కదా, అంటే ఆయన ఆ నీళ్ళు ఓళ్ళన్నా వస్తారు. కానీ నిద్రలో తీసుకుంటున్నాం చూడండి శక్తి. పొద్దున్నే అంటే డే మొత్తం అలసిపోయిన మనకి శక్తి లేకపోతే ఏ ఒక్క పని చేయలేం కాబట్టి ఆ శక్తి పేరే విశ్వశక్తి. ఆ విశ్వశక్తినే ఆకాశగంగా అంటాం. అంటే నిరంతరం ఈ విశ్వంలో ఆ విశ్వశక్తి ఎప్పుడు నిరంతరం రెడీగా ఉంటుంది మన దగ్గరికి రావడానికి. కానీ ఎప్పుడు వస్తుందండి?
మన బుర్ర ఖాళీ ఉన్నప్పుడు, బిందెలో ఖాళీ, బిందె ఖాళీ చేస్తేనే నల్లొస్తుందని చెప్పి నిండు బిందెని తీసుకుపోయి నల్ల కింద పెడతావా? నల్ల వస్తుందండి, నీరు వస్తుంది. నీరు వస్తున్నప్పుడు నిండుగా ఉన్న బిందెని తీసుకుపోయి నల్ల కింద పెడతామా, ఖాళీ చేసి పెడతామా? నిండు బిందెని పెడితే ఏమవుతుంది? నీళ్లు నిండుతూ పోతూ ఉంటాయి. మరి ఖాళీ చేస్తేనే అందులో నీరు ఎలా నిండుతుందో, మనం కూడా మన బుర్రని మనసులో ఉన్న ఆలోచనలని లేకుండా ఖాళీ చేస్తేనే అంతటా నిండి ఉన్న పరమాత్ముని యొక్క శక్తి. అందుకే మీరు తెలుసుకోవాలి నిద్ర గురించి. నిద్రలో మనకి ఏమైనా పని చేస్తుందా? శరీరం కానీ మనసు కానీ చెయ్యదు. అప్పుడే మనకి ఎనర్జీ వస్తుంది. సరే, మీ శరీరం ఏం పని చేయకుండా మంచం మీద ఉంది, తెల్లని దాకా మనసుతో ముచ్చట పెట్టండి, నిద్ర పడుతుందా? పట్టదు. మరి రేపు ఫ్రెష్గా ఉంటారా? ఉండం. ఎందుకంటే అక్కడ మనసు పని చేసింది. ఒక్క శరీరం పని చేయకుంటే సరిపోదు, మనసు కూడా గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడే ఆ యొక్క విశ్వశక్తిని ఎలా తీసుకుంటున్నాము అంటే, ఇది ఖాళీ అయితేనే మన లోపలికి శక్తి వస్తుంది. అది నిద్రలో జరుగుతుంది, రోజు జరుగుతుంది, అది కూడా ధ్యానమే. కానీ అక్కడ ఎరుక లేదు. నిద్ర కూడా ఏంటిదండి? ధ్యానమే. ఎందుకంటే మనసు పని చెయ్యని ప్రతిదీ ధ్యానమే. కానీ మనసు పని చెయ్యని స్థితి అనేది మన దగ్గర ఉందా? మనసే ముందు ఉరుకుతుంది, ఈడ మనని ఉంచుతుంది,
అది పోతుంది.
అది పోతుంది. దాన్ని లేకుండా చెయ్యడమే ధ్యానం. రాత్రి నిద్రలో మనసు ఉండదు, అంటే గాఢ నిద్రలో, మంచి మత్తు నిద్రలో ఉంటాం కాబట్టి మనసు కూడా పని చెయ్యదు. కాబట్టే మనకు శక్తి వస్తుంది. ఆ శక్తి ఆకాశగంగా విశ్వశక్తి అంటాం. కాస్మిక్ ఎనర్జీని ఏమంటాం? ఆకాశగంగా. పరమాత్ముని శక్తి పేరే ఆకాశగంగ. ఆ గంగతోని తోయమంటాం, దాంతోని లోపలికి అభిషేకం చెయ్యండి అంటున్నాడు. ఎంత గొప్పగా ఉందండి శ్లోకం చెప్పండి. ఇంకా ఒకే ఒక్క శ్లోకం మీరు పాటించండి సరిపోతుంది. ఏ శ్లోకం వద్దు, ఈ శ్లోకం పాటించండి. 9వ అధ్యాయంలో ఉంటుంది ఇది. ఈ 9వ అధ్యాయంలో ఈ ఒక్క శ్లోకం, భగవంతుడు నన్ను పత్రం అడుగుతున్నాడు, భగవంతుడు నన్ను పుష్పం అడుగుతున్నాడని చెట్టు దగ్గరకు పోయి పువ్వు తెంపకండి. ఆ చెట్టు కూడా మనది కాదు, వేరేళ్ళ చెట్టు. వాళ్ళు ఎవరికన్నా ముందు పోయి తెంపుకొని వస్తాం. దాని పేరే దొంగతనం.
ఆ పువ్వుని తీసుకుపోయి మళ్ళీ శివునికి. ఎంత పెద్ద పూజ అంటే భరించలేడు శివుడిగా. అందుకనే అడిగింది ఆ పువ్వు కాదు. అంటే ఆయన మీద నెత్తి మీద పువ్వు పెడితేనే సమర్పించడం కాదండి. బుద్ధి వికసిస్తే మనకు ఆ బుద్ధితో మంచి కర్మలు చేయాలనిపిస్తుంది మేడం. ఆ చేసినప్పుడు ఆ బుద్ధిని ఉపయోగించి పరమాత్మకి అంటే ఒకరికి సహాయం చేయడమే పరమాత్మకి పూజ. అందుకనే పత్రం, పుష్పం, ఫలం, మంచి కర్మలు చేయండి, ఆ ఫలాన్ని పరమాత్మకి వదిలేయడమే. ఏంది అసలు మనం ఎట్లా తయారైనామంటే చూడండి, ఈ వదినకి మంచి చేస్తాం, ఆమెకి ఏమన్నా ఆపద వచ్చినప్పుడు పటాపట పోతాం, మంచి చేస్తాం. మనకి ఏదైనా నచ్చినప్పుడు ఆమె రాదండి, ఇక చూడాలా, ఇక చూడాల 10 మందికి పోయి ఈమె గురించి ఎంత చండాలంగా చెప్తాము. పలానా నాడు నేను పోయి ఎంత సహాయం చేసినా కనీసం నన్ను మాట్లాడేదందుకన్నా రాకపోయి ఏం మనిషో అని. అంటే చేసిన కర్మ ఫలితాన్ని ఆశిస్తున్నాను, కానీ భగవంతుడు ఇక్కడ చేసినప్పుడు చూసిండండి, కానీ ఇక్కడి నుంచి ఇవ్వడు, అక్కడి నుంచి ఇస్తాడు. ఎవరికైతే చేస్తావో అక్కడి నుంచి నీకు రాదు, అవునా కదా?
వేరే వాళ్ళు ఇస్తారు, వేరే వాళ్ళు ఇస్తారు.
వేరే నుంచి వస్తుంది. ఆ ఇచ్చేదాకా కూడా మనకు ఆగది.
మనం అన్నం పెట్టిన వాళ్ళు మనం తిన్నాక మనకు పెట్టరు, వేరే వాళ్ళే పెడతారు.
ఎందుకు ఆగదంటే ఎందుకు ఆగదంటే మనసు శుద్ధి లేదు, బుద్ధి వికసించలేదు. కాబట్టి మనసు ఏం చేస్తుందంటే అరిషడ్ వర్గాలతో, మన లోపల 6 గుణాలు ఉన్నాయండి. వాటి పేరు ఇందాక మనం స్పష్టంగా తెలుసుకున్నాం కదా. 6 గుణాలు ఎందుకు వచ్చినాయి? ఆ 6 గుణాలు కామ, క్రోధ, లోభ, మోహ, మదము అనే మాత్సర్యాలు ఏవైతే ఉన్నాయో అవి మన మనసుని మైలగా ఉంది. దాన్ని శుద్ధి చేసుకోవడం కోసం, అంతరంగం శుద్ధి కోసం ధ్యానం. దుఃఖానికి కారణమెవరో, విషాదమెందుకు కలుగుతున్నదో, విపులముగా చెప్పితివమ్మ గీతామాత. 1వ అధ్యాయం మొత్తం ఏడ్చుకుంటూ అడుగుతాడు అర్జునుడు, నీ దుఃఖానికి కారణం నీ అజ్ఞానము. దుఃఖానికి కారణం ఎవరు, నీకు విషాదం ఎందుకు కలుగుతున్నది అనేది తెలుసుకోవాలంటే 1వ అధ్యాయం చదివిన వాళ్ళకి నా దుఃఖానికి కారణం ఎవరో ఆ గీత చెప్తుంది అంటున్నాడు. నేనెవరో కానిది ఎవరో, నేనెవరు అసలు మనం చెప్పుకున్నామా లేదా? మరి కానిది ఎవరు? ఏ అధ్యాయం చెప్తుంది? 2వ అధ్యాయం సాంఖ్యయోగం చెప్తుంది. నేనెవరో కానిది ఎవరో విపులముగా వివరించితివి ఇంకేం చెప్తున్నది ఈ రెండవ అధ్యాయం అంటే, శరీరం కాదని ఆత్మస్వరూపం నీవని. నేను ఎవరు అంటే నేను ఈ శరీరం కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అని తెలియజేసేదే రెండవ అధ్యాయం. చూడండి, ఒక్కొక్క అధ్యాయంలో నీకేం దొరుకుతుంది అంటే, ఒక అధ్యాయంలో నీ జీవితం అంతా దుఃఖం ఎందుకుంది అన్నది చెప్తుంది. అప్పుడు మనకి జ్ఞానోదయమై మన కర్మ సిద్ధాంతం అర్థమవుతుంది. రెండవ అధ్యాయంలో నువ్వెవరు, నువ్వు కానిది ఎవరు, నేనెవరినంటే ఆత్మస్వరూపాన్ని, నేను కానిది ఎవరు, శరీరం అని స్పష్టంగా తెలియజేసే అధ్యాయం పేరే సాంఖ్యయోగం. ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే, మనం చేసే పనులు అంటే కర్మలు దేంతో చేయమన్నాడు? మనసుతోనా? ఆత్మ బుద్ధితో. ఇందాక అందుకే బుద్ధితో, బుద్ధి వికసిస్తే ఏం చేస్తామంటే మంచి కర్మలు చేస్తాం, మంచి కర్మలకి ఇంపార్టెంట్ చూపిస్తాం. లేకపోతే మంచి కర్మలకి ప్రాముఖ్యత ఇవ్వకుండా చెడు మార్గం పడతాం. ఎవరైతే చెడు మనుషులు ఉంటారో వాళ్ళ కోసం మనం కొంచెం స్నేహితులంగా మారిపోతాం. అంటే ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమపదమే నీదౌనునని విపులముగా వివరించితివమ్మ గీతామాత. అంటే మూడో అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే భగవానుడు కర్మయోగం అంటే ఏ కర్మ చేయాలి, ఎలా చేయాలి స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మన పనులు ఎలా ఉండాలి, మనం చేసే పనులు, ఎందుకంటే మన కర్మని బట్టే కదా మన జీవితం డిజైన్ చేయబడింది. జన్మ ఉంటే కర్మ వస్తుంది, కర్మ ఉంటే జన్మ వస్తుంది. ఇప్పుడు పుట్టినాం అనుకో, కర్మలు చేస్తాం, పుణ్యం చేస్తాం, పాపం చేస్తాం. ఆ కర్మ ఉంది కాబట్టి అది అనుభవించాలి కాబట్టి మళ్ళా పుడతాం. అందుకనే కర్మ ఉంటే జన్మ వస్తుంది, జన్మ ఉంటే కర్మ వస్తుంది. అందుకనే జన్మ వచ్చిందంటే కర్మలు లేకుండా చేసుకోవాలి. మరి కర్మలు లేకుండా చేసుకోవాలి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మానాం అన్నాడు. ఏ కర్మ, పుణ్యకర్మ అయినా పాపకర్మ అయినా లేకుండా చేసుకోవాలి అంటే మనము జ్ఞానం పెంచుకుంటే జ్ఞానాగ్ని, జ్ఞానం అనే అగ్ని పెరుగుతున్నప్పుడు పాపాలన్నీ దగ్ధమవుతాయి, అనుభవించినప్పుడు పుణ్యాలన్నీ భోగమైపోతాయి. జ్ఞాన జ్యోతిని వెలిగించి జ్ఞాన జ్యోతిని వెలిగించమన్నాం. మనం ఇక్కడ ఏ జ్యోతిని వెలిగించినా ఉన్నదా పోయిందా? నవ్వద్దండి, జ్ఞానం తెలుసుకోవడానికి. అంటే కొండెక్కింది. ఏమెక్కింది? ఎంత అర్థం ఉందో చూడండి. దీపం పోయిందన్నాం, మనం ఏమంటామంటే జ్యోతి కొండెక్కింది అంటాం. అంటే ఇక్కడ మనం ఎందుకు జ్యోతిని ముట్టించినామంటే అగ్గి పెట్టెతో ముట్టించిన జ్యోతి కొండెక్కితే మనం జ్ఞానంతో ఆత్మజ్యోతిని వెలిగించాలి అని మనకు మనం చెప్పుకోవడం కోసమే ఈ జ్యోతి. దేవుడు చీకట్లో లేడండి, మనం చీకట్లో ఉన్నాం, మన అంతరంగంలో ఉన్న ఆత్మ చీకట్లో ఉంది. కాబట్టి ఇక్కడ ఎలా జ్యోతిని ముట్టిస్తే వెలుగొస్తుందో, ఇప్పుడు మన ఇంట్లో అందుకే కదా దీపం పెడతాం. చూడండి, మీరు ఇట్లాంటి లైట్స్ వేయండి, 10 వేసుకోండి. కానీ అదే స్థానంలో ఈ లైట్స్ బంద్ చేసి 10 జ్యోతులు వెలిగించండి. ఏది మంచిగా అనిపిస్తుంది మీకు చెప్పండి? మీకు వెలుగు ఇంపార్టెంట్ కాదు, శక్తి ఏది ఇస్తుంది? దీపంతో ముట్టించిన అంటే నూనెతో ముట్టించిన ఆ జ్యోతి మీకు కొంచెం వేడివేడిగా ఒక ఎనర్జీగా అనిపిస్తుంది. ఒక 2 నిమిషాలు ఆ జ్యోతుల మధ్యలో కూర్చొని కళ్ళు మూసుకోండి, ఈ జ్యోతుల మధ్యలో కళ్ళు మూసుకోండి, ఆ జ్యోతి మధ్యలో కళ్ళు మూసుకోండి, మీరు తేడాని గమనించండి. తెలుస్తుందా లేదా? అంటే దీనికి అంత శక్తి ఉంటుంది. మరి ఇలాంటి కొండెక్కే జ్యోతికి ఇంత శక్తి ఉంటే ఇక్కడ కొండ ఎక్కనిది, ఎప్పటికీ ఆరిపోని జ్యోతే జ్ఞానజ్యోతి. ఈ జ్ఞానజ్యోతిని ఏమంటుండు? జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మ భావనతో ఉండడమే జ్ఞాన తపస్సని చెప్పితివమ్మ గీతామాత. అంటే మనము ప్రతిరోజు భగవద్గీత మన హృదయంలో పెట్టుకుంటే, అర్థం చేసుకుంటే మన ఆత్మ జ్యోతి వెలుగుడు మొదలవుతుంది. అప్పుడు ఏమవుతుంది? మెల్లిమెల్లిగా ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ శరీరం కోసం కాదు చేయాల్సింది, ఆత్మ కోసం చేయాలన్న అజ్ఞానము పోయి జ్ఞానం వికసిస్తుంది. అంటే ఆత్మ భావనతో, భావం ఎలా ఉండాలి? ఆత్మ, నేను ఆత్మ, తను ఆత్మ, తను ఆత్మ, కోడి ఆత్మ, కోడిలో ఉంది కూడా నేనే ఉన్నానని సర్వభూతాశయస్థిత అంటున్నాడు. అంటే అన్నింటిలో ఉంది ఆత్మే అన్న భావనతో జీవించడమే జ్ఞాన తపస్సు. తపస్సు అంటే ధ్యానం. జ్ఞాన తపస్సు అని తెలిపితివమ్మ గీతామాత.
మరి మనం ఎంతగా లోతులోకి చదివితే ఇంత బాగా అర్థమవుతుందో చెప్పండి. మీకు చదివే అవసరం లేనంతగా వివరించి చెప్పాలన్న తపనతో నేను మీ ఊరికి వచ్చిన. అంటే కనీసము అంటే భగవద్గీత చదివితే ఇంతగా ఉంటుంది అని వివరించి చెబితేనన్నా మీరు భగవద్గీత పట్టి మీ జీవితాలు మార్చుకుంటారని ఈ క్లాస్ పెట్టించుకున్నాం మనం. పాపం మొన్న వాళ్ళు వచ్చిండ్రు స్వాధ్యాయ వాళ్ళు, ఎక్కడికి? పల్లికొండలో మొన్న రాత్రి పూట క్లాస్ ఉంటే రాత్రికి అక్కడికి వచ్చిండ్రు. వాళ్ళకి నచ్చింది. అంటే వాళ్ళు ఏమన్నారు, మాకు నచ్చింది మేడం, మా వాళ్ళందరికీ అందించాలి అనుకున్నాం. దాని పేరే కరుణ. అర్థమైందా? అది భక్తి కంటే చాలా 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 గొప్పది. భక్తి మన కోసం, భగవంతుని ఒక కోరిక కోరడం కోసం, లేకపోతే భగవంతుణ్ణి పూజించాలి అనే భావంతో మనం పసుపు కుంకుమేసి ప్రసాదం పెట్టి ఏదో ఒకటి చేసి భక్తి చేస్తాం, దీపం పెట్టో ఏమో చేసి. కానీ ఒక మనిషి బాగుపడాలి, నేను బాగుపడ్డాను, మనిషి కూడా దుఃఖంలో ఉన్నారు, మంచిగా అవ్వాలని కోరుకోవడమే, ఆ కర్మలు చెయ్యడమే పేరే దాన్ని కరుణ అంటాం. అందుకనే ఎవరన్నా బాధలో ఉన్నా, ఎవరన్నా ఏమన్నా అననండి, ఎన్నో మాట్లాడతారు. ఒకరు మంచి చేస్తున్నారంటే మన మీద బండలు చాలా పడతాయండి. అర్థమవుతుందా? ఎందుకంటే మనకన్నీ ముందటనే కనబడతాయి. ఎక్కువ దెబ్బలు తిన్న శిల్పమేమో గుడిలో కూసుంది, ఒకటే దెబ్బ తిన్నా అర్థమైంది కదా, ఇంకా వివరించాల్సిన అవసరం లేదు. మంచి చేసే వాళ్ళకి కష్టాలు ఎక్కువ, మంచి చేసే వాళ్ళకి కానీ వాళ్ళ ఎంబడ తొందరగా మోక్షం, పరమాత్మ అనే దర్శనం అనేది ఉంటుంది. కాబట్టి మరో జన్మ లేకుండా చేసుకోవడం కోసం, మన వెంట పాపాలు లేకుండా చేసుకోవడం కోసం, అందుకనే హింస ఉంటే పాపం అవుతుంది, పాపం అంటే రోగము. ఇదే చక్కగా పాట కూడా ఉంది పత్రిజీ, ధ్యానము చేద్దామురు అన్న పాటలో ఇదంతా మనకి చక్కగా వివరించింది. ప్రాణం అంటే శక్తి, శక్తి అంటే ఆత్మ, మళ్ళీ మూడు ఒకటే. ప్రాణం పేరే శక్తి, శక్తి అంటేనే ఆత్మశక్తి. ఆత్మశక్తి లేకనే మనకి దాన్ని మనం ప్రాణశక్తి అంటున్నాం. అది లేకనే అమ్మ మన లోపల అన్ని రోగాలకి కారణం. కొన్ని రోగాలకి కారణం మనం చేసిన పాపం, ఇంకా కొన్ని రోగాలకి కారణం మన శరీరంలో ప్రాణశక్తి వెళ్ళిపోవడం. ఎందుకంటే వేరే వాళ్ళని ఆడిపోసుకున్నప్పుడు ఆ ప్రాణశక్తి వెళ్ళిపోతుంది.
వాళ్ళ గురించి ముచ్చట్లు పెట్టి వాళ్ళ మీద నిందలు వేయడం. ఒక్కటే మాట గుర్తుంచుకోవాలమ్మా, ప్రతి ఇంట్లో ఉన్న భాగవతం అందరి ఇంట్లో ఉంటుంది. కానీ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే ఏ ఇంట్లో ఏం జరుగుతుందో మనకు అవసరం లేదండి. ఎందుకంటే వారి ఇంట్లో ఏ కష్టం ఉందో, ఏ కర్మ తెచ్చుకున్నారో, ఎందుకు జరిగిందో మనం ఎందుకు ఆడిపోసుకోవాల్సిన పనేముంది? ఎందుకు జరిగిందో జరిగింది అని చెప్పి అవసరమైతే నీ సహాయం అంది తప్ప నోరు పెట్టకు. నోరు పెట్టితే ఏమవుతుంది? వాళ్ళు మంచిగానే ఉంటారు, నువ్వే కర్మ చేసుకుంటావు. అందుకని ఒకరింట్లో ఒక అమ్మాయి పోయిందని, ఒక అబ్బాయి చెడు తిరుగులు తిరుగుతుందని ఇవన్నీ మనము ముచ్చట్లు పెట్టద్దు. నీకెందుకు అంటున్నాడు గీతలో, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే అంటే విద్యా వినయాలు కలిగిన ఒక బ్రాహ్మణుణ్ణి ఎంతగా భావిస్తామో ఒక చండాలుణ్ణి, ఒక ఏనుగుని, ఒక ఆవుని, ఒక కుక్కని, ఒక ప్రతి జంతువుని కూడా సమానంగానే చూడు, నీకెందుకు అంటున్నాడు గీతలో. చూసుకునేది నేను అంటున్నాడు. భగవంతుడే సృష్టి చేసిండు, సృష్టిలో అందరినీ సృష్టించిండు, అందరినీ నడిపించేది ఆయన. అందుకనే ఎవరి జీవితం ఏ కర్మతో ఉంటుందో కాబట్టి, అందుకే మనం కర్మ చేసుకోవడానికి కారణమే మన నోరు. నోటిలోని మాటే నుదిటి మీద. అందుకని నోరుకి కొంచెం తాళమేయమని రెండు పెదాలు పెట్టిండు దేవుడు. పైన ఒక తలుపు, కింద ఒక తలుపు. షోలకు మాత్రం ఏ తలుపులు పెట్టలేడండి. మంచిగా విను, క్లాసులు విను, భగవంతుని ఆరాధన విను, భగవంతుని ముచ్చట్లు విను, కానీ మాట్లాడకు. అందుకే ఇక్కడ తాళం ఏమని రెండు తలుపులు పెట్టిండు. ఊకే నోరు మూయు. మనం మూసినా కొద్దీ మనకు కర్మ రాదు. అవసరమైతే మాట్లాడు, మంచి కోసం మాట్లాడు, నలుగురు బాగుపడడం కోసం మాట్లాడు. అందుకని అమ్మ మనము మన ద్వారానే మనం కావాలని కర్మలు చేసుకుంటున్నాం. ఆ స్థితిలో మనకు స్పృహ ఉండదు. అన్నేసినాక స్పృహ వస్తుంది. సరే వాళ్ళ ఇంట్లో అయితే అన్నావు, మళ్ళీ నీ ఇంట్లో కూడా జరిగితే మళ్ళీ వాళ్ళు అంటారు. ఇదే పని మనకి. అందుకని వాళ్ళ ఇంట్లో ఎందుకు జరిగిందో కొంచెం మంచిగా ఆలోచిద్దాం. వాళ్ళ అమ్మాయి పోయిందంటే చాలిగా. ఒకవేళ పొరపాటున వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ అమ్మాయి ఎటో పోయిందనుకో, వాళ్ళ అబ్బాయి మంచిగా లేడనుకో, అవే కదా ముచ్చట్లిగా. అంటే ఏం జరిగిందో ఎందుకు జరిగిందో మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ జరిగితే అది వాళ్ళకి సంబంధించింది, సప్పంటే ఉండాలి, నోరు పెట్టద్దండి. కావాలంటే వారి మన బాధలో ఉంటే కొంచెం పలకరించడానికి వెళ్ళండి, కానీ నిందించడానికి వెళ్ళద్దు. అదే మనకి పెద్ద ఆగామి కర్మగా మారుతుంది. ఆ కర్మలు చేసుకోవడం వల్లనే పునరపి మరణం. ఇంకోటి మీరే చెప్పింది ఇక.
అంటే పుడుతున్నాం, చస్తున్నాం. మరి ఈ నోరు పెట్టకపోతే ఆగామి కర్మలు చేసుకోము. అందుకే నవరంధ్రాల తోలుబొమ్మర మలమూత్రాల మురికి కొంపర. ఈ నవరంధ్రాల ఈ తోలుబొమ్మరు ఇందులో ఏముంది? మొత్తం మురికి ఉంది. ఏంటిదా మురికి? మలము, మూత్రము, చీము, నెత్తురు అంతా ఉంది. ఇందులో నువ్వేమి, ఈ మురికిలో పిండం ఉంటుంది. ఆ మురికిలో మాస మాసాన బాగల అంటే మన ముట్టు రూపమే నీవురా అంటున్నాడు. మన ముట్టు ఆగితేనే మనం గర్భం దాలుస్తాం. ఇప్పుడు ఒక బిడ్డ నీ లోపల తయారవుతుంది అంటే ముట్టు, మనం ఏదైతే అసహించుకుంటున్నామో ముట్టుని, ఆ ముట్టు ఆగితే ఆ ముట్టు యొక్క మైల నీ బిడ్డ. ఈ విషయం మీకు తెలుసా? బయట ఆగితే తల్లి అయితే మనకు తెలుసు, కానీ ఆ ముట్టు యొక్క మైలనే నువ్వు తయారైనావు. ఈ సత్యం మనకు తెలియదు. అది ఎట్లా ముట్టు అవుతుందండి? దాన్ని ఎందుకు అసహించుకుంటున్నాం? అప్పుడు గర్భసంచి ఫెయిల్, గర్భసంచి గడ్డలు వస్తాయి. ఎంతెంత అసహించుకుంటామో అంతంత. అంటే ఇక్కడ మనకేం జరుగుతుంది? ఏమీ తెలుస్తలేదు. అందుకనే మన యొక్క కడుపులో ఉన్నప్పుడు నేను ఏ కర్మ చేసుకోను అని దేవునికి ప్రమాణం చేసి వస్తాం. అమ్మ కడుపులో ఉన్నప్పుడు ఇదంతా భరించలేము. మలంలో మూత్రంలో ఉండలేక ఆ మలంలో ఉన్న నులి పురుగులు ఉంటాయి మలంలో మూత్రంలో, అవి కుడుతూ ఉంటాయి బాబుకి. అవి కుడుతూ ఉంటే మనకి నరకం ఉంటుంది లోపల గర్భంలో. ఆడేమో మెల్లగా అటు ఇటు కదులుతూ ఉంటే మనమేమో ఇక్కడ బయట అబ్బా పొట్ట మీద చేతి పెట్టి ఖుషి ఖుషిగా మనం ఉంటాం, కానీ వాడు నరకం అనుభవిస్తాడు లోపల. అప్పుడు ఆ నరకాన్ని అనుభవించలేక ఈ తల్లి గర్భం నాకు అద్దు అని చెప్పి వాడు ఏమంటాడు, ఓ దేవతలారా నన్ను బయటకు పంపండి, నేను ఏ తప్పు చెయ్యకుండా, ఏ బంధంలో ఇరకకుండా, ఏ పాపపు కర్మ ఏ పుణ్యకర్మ చెయ్యకుండా సత్కర్మలు చేసి మోక్షాన్ని తెచ్చుకుంటాను, పాపకర్మలన్నీ పాత కర్మలన్నీ తుడిచిపెట్టేసుకొని వస్తాను, నన్ను పంపండి అని చెప్పి ప్రమాణం చేసి వస్తాము కడుపులో. అదే పాట ఉంది ఇప్పుడు ఇది. అట్లా చెప్పిన మనము ఈ మాయాలోకంలోకి ఎప్పుడైతే వస్తామో అక్కడ చెప్పిందంతా ఉష్కాకి మర్చిపోయి ఈ బంధాలలో ఇరికి నీ నా నీ నా అని ఇరికి, ఇది నీది అది నాది, ఇది నీది అది నాది అని చెప్పి మనం అందులో ఇరికి అన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్త కర్మలు చేసుకుంటాం. పాత కర్మలు కడిగేసుకోవడానికి వచ్చిన మనము వీటిని పక్కకు చెత్త కుండీలో పెట్టేస్తే అవన్నీ ఉన్నాయి. మళ్ళీ కొత్త కొత్త కర్మలు చేసి మళ్ళీ జన్మకి కారణం నువ్వే అవుతున్నావు. ఇంతుందండి మన జీవిత చరిత్ర. ఇలాంటి క్లాసులు మనకు అక్కర్లేదమ్మా. రోజు ఈ ముచ్చట్లు వింటే మనం ఎంత బాగుపడతాము, ఎంత మారుతాము, మన జీవితం ఎంత చక్కగా ఉంటుందో చెప్పండి. ఇదంతా ఎక్కడ ఉంది?
ఎక్కడ ఉంది ఇదంతా? మరి మన ఇంట్లో ఉండన్నా అంతే ఈ గ్రంథం. అసలు మనము ముఖ్యంగా తెలుసుకోవాల్సిన, ఏ గుడిలోనన్నా మాట్లాడాల్సిన ముచ్చట్లు ఏవంటే భగవద్గీత గ్రంథమే. ఎందుకంటే ఇది ఎందుకు వచ్చింది? మనిషికి దుఃఖం ఎక్కువ యుగంలో, కలియుగంలో మనిషికి దుఃఖం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అన్ని గుణాలు రాక్షసుని ఉంటాయి కాబట్టి ఆ దుఃఖం ఎక్కువ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి రోగాలు ఎక్కువ వస్తాయి. కాబట్టి ఈ మనిషికి ఈ జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో ఆ దుఃఖం పోతుంది, ఆ రోగం పోతుంది. అందుకని సంపూర్ణ ఆరోగ్యం వచ్చి ఆనందం వచ్చి ఆత్మ జ్ఞానంతో మోక్షానికి దగ్గర అవుతాడని చెప్పి ఈ గ్రంథం మన కోసం, కలియుగం కోసం వచ్చిన గ్రంథం, మానవ గ్రంథం, మనిషికి దుఃఖాన్ని పోగొట్టే ఏకైక గ్రంథం అండి ఇది. ఇందులోనే చెప్తున్నాడు ధ్యానం చేయమని. ఇది ఎవరో పత్రిజీ ధ్యానం నేర్పించిండు అంతే తప్ప కానీ ఆయన సొంతంగా తీసుకొచ్చింది కాదు కదా. తను నేర్చుకుంటేనే 45 సంవత్సరాలు మన కోసం బుద్ధుడు కనిపెట్టిండు. మనిషికి ముసలితనం ఎందుకు వస్తుంది, మనిషి ఎందుకు రోగాల పాలవుతున్నాడు, మనిషికి దుఃఖం ఎందుకుందో ప్రతిదీ కనిపెట్టిండు. మనిషికి ఎందుకు ఇవన్నీ ఉన్నాయంటే విద్య లేకపోవడం, అంటే తృష్ణ. కృష్ణ అంటే జ్ఞానం, తృష్ణ అంటే జ్ఞానం లేకపోవడం. అంటే మనిషికి తృష్ణ వల్ల దుఃఖం ఉంది. తృష్ణ పోయి కృష్ణ వస్తే దుఃఖం పోతుంది, మోక్షం వస్తుంది అని. అందుకనే బుద్ధుడు కనిపెట్టి మరి అందరికీ కావాల్సింది ఏంటి అంటే నాశనం లేని విద్య కావాలి అని చెప్పి కనిపెట్టింది బుద్ధుడు. ఆ బుద్ధుడి దగ్గర ఉన్నాడు కాబట్టి పత్రిజీ మనకి ఇప్పుడు వచ్చిండు, చెప్పిండు, పోయిండు. మరి మనం చేయాలా వద్దా చెప్పండి? ఇది మన కోసం కదండి. ఫస్ట్ మనకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యమే చెప్పండి, కనీసం అది చెప్పడానికి ఏముంది? ఆరోగ్యమే డబ్బే మహాభాగ్యమా? మరి ఇప్పుడు మనము ఆరోగ్యం కోసం కష్టపడుతున్నామా, డబ్బు వైపు పరిగెత్తుతున్నామా? డబ్బు వైపు పరిగెత్తుతూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఏది ఎంత చేయాలి ప్రతిదీ మధ్య మార్గంగా చెప్పాడండి. శరీరం చాలు అంటుంది, ఎంత పని చేస్తావో చాలు, విశ్రాంతి తీసుకో అని చెప్తుంది. వినం, అప్పుడు వినాలండి మనం. అందుకనే ప్రతిదీ తినడం కానీ, పడుకోవడం కానీ, మాట్లాడడం కానీ, పని చేయడం కానీ ప్రతిదీ ఎలా చెప్తున్నాడు గీతలో మధ్య మార్గం, ఎక్కువ లేక చెప్పండి ఇంకోటి,
తక్కువ లేక
ఎక్కువ లేక తక్కువ లేక ప్రతిదీ మధ్య మార్గంగా చేయమని చెప్తుండ్రు. అందుకనే ఏది తిన్నా కూడా ఎక్కువ తినద్దు, తక్కువ తినద్దు. పడుకోవడం కూడా మరీ పడుకొని 10 గంటలు 20 అంటే 10 గంటలు 8 గంటలు కాకుండా ఎంత పడుకోవాలి? కేవలం ధ్యానం చేయని వాళ్ళు 6 గంటలు, ధ్యానం చేసేవారికి 4 గంటలు. అంటే ఎంత పడుకోవాలో అన్నీ ప్రతిదీ మనకి గీతలో వివరించారు. ప్రతిదీ మధ్య మార్గంలో మనం ఎప్పుడైతే చేస్తామో అమ్మ, మనకి ఏ రోగము, ఏ కష్టము, ఏ పాపము అంటదు. మాట కూడా మధ్య మార్గంగానే ఉండాలి. ఓ లొడలొడ అన్నీ నాకే వస్తాయని చెప్పి మాట్లాడద్దు అని చెప్తున్నాడు. అందుకనే మనకి గీతలో అన్నీ వివరించి చెప్తున్నాడు. మరి ఇప్పుడు మనకు.